అందరికీ నమస్కారం. నేను మీ Lavanya. Welcome back to our channel. మనం ఎప్పుడైనా తమిళనాడుకి అలా వెళ్ళినప్పుడు ఇలా ఎక్కువగా హోటల్లో కారపులుసులు పెడుతూ ఉంటారు. సో అలాగ మనం జిగురు లేకుండా మంచి ఫ్లేవర్ తోటి ఈరోజు కారపులుసు పెట్టుకుందాం రండి. సో ముందుగా మనం హాఫ్ కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలు, టమాటో, వెల్లుల్లి, మెంతులు కంపల్సరీగా వేసుకుంటే మనకి పులుసు కమ్మగా బాగుంటుంది. ఇలా బెండకాయల్ని కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. తర్వాత కొంచెం చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ పులుపు కూడా వేసుకుంటే బాగోదు. తర్వాత ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగిన తర్వాత ఆ మెంతులు వేగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మనకి స్మెల్ కూడా అదిరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి ఆయిల్లో. వెల్లుల్లిని ఇలా చితక్కొట్టి ఆయిల్లో వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా పసుపు, తర్వాత టమాటోలు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి ఈ స్టేజ్లోనే. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కారం, ధనియాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే వేసుకున్నానండి, మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత చింతపండు పులుపు వేస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే బెండకాయల్ని ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకుంటారు. అలా కాకుండా ఇలా పులుపు వేసి ఒక్క తెల్లు వచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ వస్తుంది ఉడుకుతున్నప్పుడు. తర్వాత మనం బెండకాయ ఇలా ఒక్క తెల్లు వచ్చిన తర్వాత బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు మీకు పులుసు బాగా చిక్కగా అయిపోకుండాను తర్వాత బెండకాయ కూడాను బాగా ఉడుకుతుంది. ఆ డౌట్ ఏం అక్కర్లేదు, మీకు జిగురు లేకుండా పులుసు అనేది చక్కగా బాగా వస్తుంది. సో బెండకాయ ఉడకడానికి టైం పడుతుంది అనుకున్న వాళ్ళు ఇలా కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు ఒక విజిల్, అంటే ఫాస్ట్గా అయిపోవడానికి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ మనం తినే కూరగాయలన్నీ అంత ఫ్రెష్గా ఏం లేవు కాబట్టి ఇలాగా కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ముక్క బాగా ఉడికి పులుసు జిగురు లేకుండా మన అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకో తినడానికి చాలా బాగుంటుంది. తమిళనాడులో పులుసులు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. So thanks for watching and subscribe. Bye bye.